ఒక పెద్ద ఆయన యాపిల్ పండు ఇస్తున్నాడంట వచ్చిన వాళ్ళందరికీ. చాలా జనం వచ్చేసారు. మీరు లైన్లో నిలబడండి అన్నాడంట. లైన్లో ఉన్న వాళ్ళందరూ తీసుకుని వెళ్తున్నారు. ఒక ఆయన అలాగా అందుకున్నాడు, కానీ ఇలా వెళ్తూ వెళ్తూ జార విడుచుకున్నాడు. అది కాలువలో పడిపోయి కొట్టుకుపోయింది. మరలా వచ్చాడు, సార్ సార్ మీరు ఇచ్చింది పడిపోయిందండి, ఇంటి దగ్గర నా కూతురు చూస్తుంది, నా కొడుకు చూస్తాడు, నా భార్య చూస్తుంది, కాబట్టి వాళ్ళకి పెట్టుకోవాలండి, ఇంకొక యాపిల్ పండు ఇవ్వండి అన్నాడు. నేను ఇచ్చింది నువ్వు జార విడుచుకున్నావు కాబట్టి మరలా లైన్లో రమ్మన్నాడు. జగన్నాథపురం వంతెన వరకు ఉన్నటువంటి లైన్లో నిలబడితే ఎప్పటికి మరలా రీచ్ అవుతాం, ఎప్పటికి వస్తాను ఇక్కడికి అనుకున్నాడో. అయినా అతనికి యాపిల్ కావాలి, లైన్లో నిలబడ్డాడు. మొదట ఇచ్చిన దాన్ని జార విడుచుకున్నాడు. మరలా కావాలని వస్తే లైన్ చివరి నిలబడవలసి వచ్చింది. తలాంతు నీకు ఇచ్చినప్పుడమ్మా దాన్ని వాడుకోవాలి మనం. టైం అంతా పాడు చేసుకున్న తర్వాత మరలా లైన్లో నిలబడాలంటే అప్పుడు బ్రతుకుంటే బ్రతుకుంటాం, లేకపోతే మరలా బ్రతుకుంటాం.